హలో అండి, సోమవారం అయితే రానే వచ్చేసిందనమాట. ఏమిటి అని అంటే ఈరోజు నామినేషన్స్ రోజు కదా. హౌస్లో అయితే దద్దరిల్లిపోతుందనే చెప్పొచ్చు. ఇప్పుడే లేటెస్ట్గా అయితే ఒక ప్రోమో కూడా వదిలారనమాట బిగ్ బాస్ వాళ్ళైతే. అందులో ఊహించని ట్విస్ట్ ఒకటైతే జరిగింది, ఖచ్చితంగా జరిగిందనే చెప్పొచ్చు. ఏంటి అని అంటే ఇంతవరకు వీ ఈవిడ ఆయన్ని నామినేట్ చేయలేదు, ఆవిడ ఈవిడ్ని నామినేట్ చేయలేదు. ఎవరు అనుకుంటున్నారా? ఉన్నారు కదా, రీతు, డెమాన్ పవన్. డెమాన్ పవన్ ఏం చేశాడు అని అంటే షాక్ అనమాట అందరూ కూడా. రీతునైతే నామినేట్ చేశాడు. అసలు అక్కడున్న వాళ్ళ ఫేస్లే చూడాలి ఆశ్చర్యంతో. రీతు అయితే షాక్ అనమాట. డెమాన్ ఏంది నన్ను నామినేట్ చేయడం ఏంది అన్నట్టుగా పెట్టేసింది ఫేస్. అసలు ఆ రీతు కళ్ళల్లోంచి నీళ్ళు అయితే కారిపోతున్నాయండి బాబు, చూడలేకపోయామన్నమాట రీతునైతే. రీజన్ ఏంటి అని అంటే డెమాన్ పవన్ ఏం చెప్పాడు అని అంటే, నువ్వు ఊరికే అరవడం వల్ల నేను తప్పు చేయకపోయినా కూడా నేను తప్పు చేసినట్టుగా పోర్ట్రేట్ అవుతుంది బయట. ఏదన్నా సరేలే, ఏదన్నా ఒక ఇష్యూ జరిగింది దాన్ని కన్విన్స్ చేద్దామని వస్తే నువ్వు గట్టి గట్టిగా అరవడము, దా అక్కడ ఏమీ లేకపోయినా ఆ తప్పు నేను చేసినట్టుగా నా మీద పడిపోవడము, వీకెండ్లో సార్ దగ్గర నేను మాటలు అడిగించుకోవడం, బయట జనాలకి నా మీద తప్పుగా ఉద్దేశం రావడము, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి రీతు. ఒక పక్క డెమాన్కి కూడా బాధ అయిపోతుంది అనమాట, రీతుని నామినేట్ చేస్తున్నారని ఒక పక్క ఏడుస్తాడు, ఎందుకు అబద్ధం చెప్పాలి ప్రతిసారి. ఎందుకంటే నిజంగా చెప్పాలి అంటే రీతు డెమాన్ని ఎంతగా సపోర్ట్ చేసిందంటే చాలా సపోర్ట్ చేసిందనమాట. ఇప్పుడు రాను రాను ఏంటంటే ఇంకా తక్కువ వీక్స్ ఉన్నాయి కదా, పోటా పోటీ అనేది గేమ్లో అలానే ఉంటుంది అనమాట, తగ్గదు ఎక్కడ పోటా పోటీ అనేది తగ్గదండి బాబు. ఇంకా రోజు రోజుకి వాళ్ళల్లో ఉన్న అసలు మైండ్ సెట్ అంతా బయటకు వస్తుంది ఇప్పుడు. ఎందుకంటే ఎవరికి వాళ్ళు విన్నర్ అవ్వాలని అనుకుంటారు కానీ ఒకరికి ఫేవర్గా ఉండాలని ఎవ్వరు అనుకోరు కదా. ఇక్కడ డెమాన్ పవన్ అయితే తన అసలు రూపం అయితే బయట పెట్టాడు రీతునైతే. అంటే రీతు వల్ల తన గేమ్ డిస్టర్బ్ అవుతుంది కాబట్టి రీతు నామినేట్ చేశామంటే రీతు బయటకు వెళ్ళిపోయిందంటే డెమాన్ పవన్ గేమ్ మీద ఫోకస్ చేయొచ్చు కదా అన్న టార్గెట్లో రీతునైతే డెమాన్ పవన్ నామినేట్ చేశాడు.